Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ.
పడబోస్తారు సార్ జీవితాన్ని మీరు అద్భుతంగా, వ్యక్తిగతంగా. అలాగే మీరు అన్ని రకాల అన్ని రసాలు చూశారు, విషాదం చూశారు, సంతోషం చూశారు, విజయం చూశారు.
మరి నేను పడ్డ బాధలు ఎవరన్నా పడ్డారు? నీకు తెలుసు కదా అన్నీ.
అవును సార్.
మరి నా కీర్తి ప్రతిష్టలు అంత గొప్పగా ఇచ్చాడు, బాధలు అలా ఇచ్చాడు. నా అదృష్టం ఏంటంటే ఈ రెండింటిని తట్టుకునే గుండె ఇచ్చాడు. వాటి ఇస్తే తాగుపోతే ఎప్పుడో నాశనం అయిపోయాడు. మంచి జీవితాన్ని ఇచ్చాడు. ఎంత మంచి జీవితం చూడు, ఎట్టక్కల చెయ్యి. ఇంకా ఏదో ఎవరినో వస్తే ఓ రూపాయి సాయం చేసే పరిస్థితి ఉంటాను. అలాంటి జీవితం ఎంతమందికి ఇస్తారు భగవంతుడు కదా. అన్నం పెడుతున్నావు,
నిజంగానే అంటే మీరు భగవంతుని స్మరించుకొని అంత రెండింటిని అంత బేరేజు అంటే సమపాళ్లలో చూడగలుగుతున్నారని మీకు నమస్కారం చేశాను.
ఏం చేస్తావు?
కష్టం వచ్చినప్పుడు అలాగే
కష్టం వచ్చినప్పుడు ఏం చేయను, నాకు నిద్ర పట్టదు. రాత్రి పడుకునేప్పుడు 3 అయింది, అట్ట మంచం మీద కూర్చునే ఉన్నాను, దేవుని తలుచుకుంటూనే ఉంటాను. అందరినీ నాకు జ్ఞాపకం వచ్చిన దేవుని అందరూ తలుచుకుంటాను. అంటే ఇది మనం ఏం చేయగలం? ఇప్పుడు ఈ జాతకాలు ఇవన్నీ చూసి చెప్తారు కదా, అవన్నీ మనం అవి ఉన్నాయంటే దాని క్వశ్చన్ ఆన్సర్ లేదు. ఉంటే లేకుండా ఎందుకుంటుంది? ఎందుకుండదు? జాతకం అనేది డిక్షనరీ. మనం తెరిచి చూసుకుంటే నాయన ఫలానా పీరియడ్ కొంచెం బాగాలేదు జాగ్రత్త అని చెబుతుంది అంతే. అంతేగాని ఈ క్షణం బాగుండదు, ఇది బాగుండదు, ఇది బాగుండదు అని ఎవడు చెప్పలేడు. కాస్త జాగ్రత్తగా ఆ పీరియడ్లో ఉండటం కోసం నీకు గైడెన్స్. కానీ అసలు జీవితం అది కాదు. నీ లైఫ్ స్పాన్ ఎవరు చెప్పలేరు.
అవును
ఎందుకంటే నువ్వు తల్లి కడుపులోంచి బయటపడి భూమి మీద పడంగానే కేర్ మనం అరుస్తాం కదా, ఏడుస్తాం.
అవును.
ఇక్కడ కేర్ మనగానే పైన బేరం అనే డేట్ ఫిక్స్డ్. కేర్ అంటే పైన బేరం అనే డేట్ ఫిక్స్డ్. ఇక దాన్ని మార్చేది ఎవరు లేడు. ఇక్కడి నుంచి అక్కడే ప్రయాణం కాబట్టి నీ ఆర్థిక స్థితిని బట్టి ఫస్ట్ క్లాస్లో వెళ్తావా, సెకండ్ క్లాస్లో వెళ్తావా, జనరల్ కావాలి. లైఫ్ మ్యారేజ్ అయితే it is linked with your wife.
Sir మీరు మీ శ్రీమతి గారు ఇంత అన్యోన్యమైన దాంపత్యం కొనసాగించడానికి సార్ మూల రహస్యం ఏంటి సార్?
ఇది ఇంతే జీవితం అని ఎవరికాళ్ళు సర్దుకుపోవడం అండి.
ఆ పాట మీరు మళ్ళీ పాడతారా సార్? ఎవరైనా వచ్చి మీకు చెప్తే భద్రం బీ కేర్ఫుల్ బ్రదరు.
అది ఎప్పుడో ఎప్పుడో పాడామా, మనం పాడామా, శ్రీ గారు పాడాడు.
అవును.
అంటే అది ఆయన గోపాల, అది నీకు తెలియదు, మీకు ముందు పరేష్ రాజుతో చేయించారు, అది బాగాలేదని మళ్ళీ నాతో చేయించారు.
అదే ఆ పాత్ర పాట సార్, ఆ పాత్ర పాత్ర అదే.
పాత్రే
గొప్ప సీక్రెట్ చెప్పారు సార్ అది. అంటే చాలా మంది తెలిసి ఉండొచ్చు కానీ
ఏమండి, సాగితే గొప్ప అండి, సాగపోతే మ్యారేజ్లు ఏంటి తలకాయ నొప్పండి.
అదే అదే
అది సర్దుబాటులో సంసారం ఉంటుంది.
అవును
ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత ఇంకా 4 ఏళ్ళు 5 ఏళ్ళు సంసారం చేసి డైవర్స్ ఏమిటండి? ఆ మాట అంటే ఏంటంటే మా ఇద్దరికి కెమిస్ట్రీ కుదరట్లేదు, ఏదో వేవ్ లెంగ్త్ కుదరట్లేదు. ఏమిటి వేవ్ లెంగ్త్ కుదిరింది 100 పెళ్ళి ఎన్నాళ్ళు అయితే అది గదిలో జరిగే సంబంధం ఎవరు చెప్తాడు? కాబట్టి అది ఎవరు చెప్పినా, నీకు డైవర్స్ ఇచ్చే లాయర్ చెప్పినా, నాయన అన్నీ బాగున్నాయి నేను చేస్తాను, ఎందుకైనా మంచి ఒక 6 నెలలు మీరు ఆగి రండి, ఈ లోపల మళ్ళీ ఏమైనా మనసులు మారుతాయేమో అని చెప్తాడు. ఎవరైనా కలిసి ఉండమంటారని వెళ్ళిపోమని ఎవరు అనరు
అవును
కదా.
అంతే కదా సార్.
ట్యూబులోంచి బయటకు వచ్చిన పేస్ట్ని,
మళ్ళీ ట్యూబ్లోకి పంపించాలనుకోరు, అలాగేనా?
పంపగలవా? ట్రై చేస్తే చేతికి అంటుంది తప్ప నీకేం పంపలేవు. అలాగే గడప దాటి వెళ్ళిన సంసారాన్ని కూడా ఎవరైనా లోపలికి తీసుకురాలేడు. అది వాళ్ళిద్దరి మధ్యలో ఉంది అదే.
అంతే కదా సార్.
దాన్ని అందుకే సంసారం అన్నాడు. అమెరికాలో ఒకసారి వెళ్ళినప్పుడు సంసార పక్షంగా ఉంటే బాగుంటుంది అన్న. ఒక ఆవిడ పెద్ద కోపం వచ్చి సంసార పక్షం అని 3 సార్లు అన్నారు. ఇప్పటికి సంసార పక్షం అంటే ఏమిటంటే అని అడిగింది. ఎన్నాళ్ళు అయిందమ్మా నువ్వు వచ్చాన్న? 28 సంవత్సరాలు అయిందన్నాడు అంది. సరే బాగానే ఉంది. పెళ్ళి ఎన్ని ఏళ్ళు అయిందన్న? 30 ఏళ్ళు అయింది. ఈ 30 ఏళ్ళలో మీ అమ్మ నాన్న ఎప్పుడన్నా గదిలో కూర్చుని తలుపేసుకుని లోపల కూర్చుంటావు నువ్వు చూసావా అన్న. నేను చూడలేదు. అదే సంసారం అంటే అన్న. ఏం చెబుతాను దానికి అర్థం? మరి ఆ జ్ఞానం ఉండాలి, అడగకూడదని. అలా తయారైంది. ఇప్పుడు యువతంతా ఎందుకు పాడవుతుంది? రెండే రెండు నోట్ చేసుకున్నాం. మీ మాస్టర్ చెప్పినా, మా మాస్టర్ చెప్పినా, వాళ్ళ మాస్టర్ చెప్పినా, ఎవరు చెప్పినా రోడ్డుకి వెడం పక్కనే నడవమన్నారు. కుడి పక్క గురించి వాళ్ళ నోటమ్మడి రాలేదు. ఇప్పటికీ రోడ్డు మీద పోలీసు వాడు కూడా కీప్ లెఫ్ట్ అంటాడు, అది రైట్ అని మాట రాదు. కుడి పక్క నడవటం కనుక నేర్చుకుంటే, ఎడం పక్క నడవటం నేర్చుకుంటే, కుడి పక్క నడిస్తే ఏంటి అనేది నీకే తెలుసు. ఇది చేయడు సాధన. కీప్ లెఫ్ట్ అంటే అందరూ ఆయన మా చిన్న తండ్రి అనుకుంటే కరెక్టే అనుకోండి గురుగారు, ఇప్పుడు కుడి పక్క నడిస్తే ఏమవుద్ది అంటాడు. ఏమవుద్ది? ఏ రిక్షాడో మోంగ బాల్ కొడతాడు. కాబట్టి దీన్ని బట్టి అర్థం నీకేం తెలుసు? సాధన తక్కువ, వాదన ఎక్కువ.
సాధన తక్కువ, వాదన ఎక్కువ. అర్థమైందా? రెండు, మనకి విజ్ఞానం పెరగాలి, విజ్ఞానం పెరగాలి. మనకి టీవీలు వస్తున్నాయి, ఫోన్లు వస్తున్నాయి, సెల్ ఫోన్లు వస్తున్నాయి, ఇంకా రకరకాల విజ్ఞానం పెరుగుతుంది. కానీ మనకి జ్ఞానం పోగొట్టుకుంటున్నాం.
అవును
అమ్మ నన్ను అమ్మ అని పిలవాలనే జ్ఞానం పోయింది. అది తప్పు కదా.
అవును.
మాతృభాష అన్నారు. అరం వాడికి అరం, తెలుగు వాడికి తెలుగు, తమిళ వాడికి తెలుగు. వాళ్ళ మాతృభాష ఎవరిది వాళ్ళది, తల్లితో సమానం అన్నారు. తల్లి పదం ఎంత గొప్పది, మనకి తెలియకుండానే ఎవరిని నేర్పకుండానే మనకేదైనా అనుకోకుండా దెబ్బ తగిలితే అమ్మ అంటాం. ఎందుకంటాం కదా? అమ్మ ఎంత గొప్పది. తండ్రి ఒక ఏజ్ వచ్చిన తర్వాత వాడు నేర్పేది జ్ఞానం, తల్లి అట్ట కాదు. నువ్వు ఒక ఏజ్ వచ్చేంత వరకు నీకు నేర్పేది ఆల్ ఇంగ్స్ నేర్పేది mother. Talking, drinking, walking, sitting అన్నీ నేర్పేది మదరే, తల్లి.
అవును.
బిడ్డ ఎదుగుదలకి మాతృస్థన్యం ఎంత అవసరం, బిడ్డ ఎదుగుదలకి మాతృస్థన్యం ఎంత అవసరమో, బిడ్డ మానసిక వికాసానికి మాతృభాష అంత అవసరం. ఇవన్నీ తెలుసుకోవాలి. ఎవరు చెప్తాడు వాళ్ళ కుర్రాళ్ళు? చెప్పేవాడు లేడు, వినేవాడు అంతకంటే లేడు.